పత్తికొండ కర్నూలు రోడ్డు పూర్తిగా గుంతలమయంగా మారిందని తక్షణమే వాటిని పూడ్చివేయాలని సీపీఐ ఆధ్వర్యంలో కర్నూలు పత్తికొండ రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా సీపీఐ నాయకులు మాట్లాడుతూ కోడుమూరు హంద్రీ బ్రిడ్జిపై ప్రయాణికులు ప్రయాణించాలంటే సుమారు 20 గ్రామాల ప్రజలు అనేక అవస్థలు పడుతున్నారని, బ్రిడ్జి చాలా ప్రమాదకర పరిస్థితిలో ఉందని, దానిపై వెంటనే మారమ్మతులు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీపీఐ మండల కార్యదర్శి రాజు, చేనేత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు మాధవస్వామి, వ్యవసాయ కార్మిక సంఘం తాలూకా కార్యదర్శి శేష్ కుమార్, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి రంగస్వామి, సీపీఐ నాయకులు రాముడు, దస్తగిరి, వీరేష్, హమాలీ సంఘం నాయకులు సుంకన్న, శివుడు, మద్దిలేటి, ఖాసీం, చేనేత నాయకులు చిన్న బాషా, తోటయ్య, రంగడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బళ్ళారి కర్నూలు రహదారి బ్రిడ్జి సంబంధించి ఇక్కడే గుంతలమయంతో వచ్చే ప్రయాణికులకి ఆటో వాళ్ళకి కానీ, బైకుల వాళ్ళకి కానీ, బస్సుల వాళ్ళకి కానీ, చిన్న చిన్న వెహికల్స్కి ప్రధానంగా జరిగింది. రోడ్డు కన్నగా దీపసమే కన్నగా ఇది గుంతలమయం మారింది. కానీ ఇక్కడే కోడుమూరులో గవర్నమెంట్ హాస్పిటల్ రావాలంటే కూడా, గర్భిణీ స్త్రీలు రావాలంటే కూడా పక్కనే గ్రామాలు లింగందిన్న కానీ, బోదేపాడు కానీ, మాసపురం కానీ, ఈరంపెల్ల కానీ, ఈ దేవరబండ, కోటకొండ, దుప్పనిగుర్తి, కర్రేమల వచ్చే మహిళల స్త్రీలకు కానీ హాస్పిటల్ రావాలంటే కూడా ఆటో పైన రావాలంటే వాళ్ళు పానము ఉంటుందా పోతుందా అనే ఆలోచనతో ఈరోజు ఈ రోడ్డు నిర్మాణం జరిగింది. ఇక్కడే ఆర్ఎం అధికారులు కూడా ఏమాత్రం కూడా మట్టి కానీ అనే భయంకరం ఉంది. కానీ చాలా ప్రమాదం జరుగుతున్నాయి కాబట్టి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఆర్ఎంఈ అధికారులను ఒకటే అడుగుతున్నాం. ఈరోజు గుంతలమయమ మారిన రోడ్డుని తక్షణమే నిర్మాణం చేయాలా. ఈ నిర్మాణం గురించి ఆర్ఎంఈ అధికారులు, జిల్లా కలెక్టర్ కానీ ఇక్కడున్న అధికారులు దీనిపైన దృష్టి పెట్టి గుంతలు మేము ఖచ్చితంగా గుంతలు బాగా చేయాలని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఆడుతున్నాం. ఇక్కడే చాలా మందికి బైకులు కింద పడి కాళ్ళు చేతులు ఇరిగిపోయినాయి కాబట్టి మేము ఓటాడుతున్నాం. ఖచ్చితంగా రోడ్డు మరమ్మతులు ఖచ్చితంగా చేయాలా. ఇంతవరకు కూడా ఏ అధికారి కూడా మట్టి పైన మట్టి అయితే మొగల దాప పైన మట్టి ఉంది కాబట్టి ఈ మట్టి గురించి కూడా ఆర్ఎం అధికారులు ఏనాడు కూడా రోడ్డు పైన వచ్చి ఆ రోడ్డు ఏ మాత్రం ఉంది, ప్రజలకి బాగుందా బాగాలేదా అని చూసిన పాపం లేదు. మేము ఒకటే ఆడుతున్నాం, భారత కమ్యూనిస్ట్ పార్టీగా దీన్ని రోడ్డు నిర్మాణం ఖచ్చితంగా చేయకుంటే ఈ రోడ్డు పైన కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, ఈ ట్రాఫిక్ ఇబ్బంది ఇస్తాం. కాబట్టి ఈ రోడ్డుని ఖచ్చితంగా నిర్మాణం ఏర్పాటు చేయాలా. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ శేషన్న గారికి, అలాగే అమాలి సంఘం నాయకుడు సుంకన్న మద్దిలేటి, అలాగే ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి.
దాదాపు 100 రోజులు పూర్తి చేసుకున్నప్పటికీ మరి ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులు ఏ రకంగా చేపట్టకపోగా మరి ప్రజలు ఇబ్బంది పడే రహదారి.
సిపిఐ సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిందాబాద్ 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 జిందాబాద్
జిందాబాద్, జిందాబాద్, వర్ధిల్లాలి, జిందాబాద్, సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్. ఏనా ఏర్పాటు చేయాలి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంతలమయమైన హంద్రీ బ్రిడ్జినే, గుంతలమయమైన హంద్రీ బ్రిడ్జినే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సిపిఐ జిందాబాద్ జిందాబాద్ భారత కమ్యూనిస్ట్ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంతలమయమైన బ్రిడ్జినే, గుంతలమయమైన హంద్రీ బ్రిడ్జినే
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, బాగా చేయాలి. వర్ధిల్లాలి, జిందాబాద్, జిందాబాద్, సిపిఐ జిందాబాద్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఏర్పాటు చేయాలి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంతలమయమైన హంద్రీ బ్రిడ్జినే, గుంతలమయమైన హంద్రీ బ్రిడ్జినే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సిపిఐ జిందాబాద్ జిందాబాద్ భారత కమ్యూనిస్ట్ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంతలమయమైన బ్రిడ్జినే, గుంతలమయమైన హంద్రీ బ్రిడ్జినే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, బాగా చేయాలి. వర్ధిల్లాలి, జిందాబాద్, జిందాబాద్, సిపిఐ జిందాబాద్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో కర్నూలు బళ్ళారికి సంబంధించినటువంటి రహదారి కోడుమూరు బ్రిడ్జి దగ్గర చాలా అధ్వానంగా తయారైంది. ప్రాణాలకు సైతం కోల్పోతున్నా కూడా అధికారులు కనీసం కూడా కనువిప్పి కూడా చూడడం లేదు. అందుకోసమే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం అయినా కళ్ళు తెరిచి ఇక్కడ ఉన్నటువంటి రహదారిని చాలా గుంతలమయంగా మారి అదిరేటువంటి పరిస్థితి, ఇక్కడ హార్ట్ అటాక్ ఉండే వాళ్ళు అక్కడికక్కడే బ్రిడ్జి కూలేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంది. కాబట్టి రహదారులు ఎక్కువగా తిరిగేటువంటి ఈ కర్నూలు నుంచి బళ్ళారి వరకు అనేకమైనటువంటి ఇతర వాహనాలు, అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుండి తరలించేటువంటి ఎక్కువ బరువును కూడా ఇక్కడి నుండి తీసుకెళ్తారు. కాబట్టి ఈ బ్రిడ్జి కూడా శిథిలావస్థకి కావడం జరిగింది. ఈ శిథిలావస్థకి అయినటువంటి బ్రిడ్జిని ఒకసారి పరామర్శించి తక్షణమే పునర్నిర్మాణం చేయాలని, లేని పక్షంలోన భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఈ రోడ్డుని దిగ్బంధం చేసి ఆర్ఎంబీ అధికారులను కూడా ఆఫీసును కూడా ముట్టడిస్తామని చెప్పేసి సిపిఐగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. నా పేరు రంగస్వామి, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి, కోడుమూరు.